ఇస్తాను, ఇస్తాను సార్, తీసుకోండి సార్. సార్, ఎపిక్ నెంబర్ చెప్పాలా సార్? చెప్పండి సార్. ALI 16161616.
Thank you. Thank you. ఇప్పుడే నీలకంఠాపురంలో 212 బూత్లో నేను, నా భార్య, నా పిల్లలు మొదటి ఓటు వేసి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీను మడకశిరలో ఆదరిస్తారని విశ్వసిస్తున్నాను. అవతల రెండు పార్టీలు చాలా ప్రలోభాలకు వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చారు ప్రజల మీద, డబ్బులతో మరో రకంగా. నాకు నమ్మకం ఉంది, మడకశిర అభివృద్ధి కోసం ప్రజలందరూ నిలబడతారు, కాంగ్రెస్ పార్టీను మడకశిరను గెలిపిస్తారని విశ్వాసం ఉంది. అలాగే రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి అవుతారు. అయిన తర్వాత ఈ దేశంలో అన్ని వర్గాల వారికి మేలు జరుగుతుంది. దేశం మరింత వేగంగా అభివృద్ధి చెందుతుంది అని. గత రెండు అసెంబ్లీలో మాదిరి కాకుండా ఏదో ఏకపక్షంగా రెండే పార్టీలు ఉండి అపోజిషన్లో ఒక పార్టీ, రూలింగ్లో ఒక పార్టీ ఉండేది కాకుండా మిశ్రమంగా ఉండాలి. ప్రజాస్వామ్యం పరిఢవిల్లాలంటే ఇతర పార్టీలు కూడా ప్రతిపక్షంలో గొంతు విప్పేవాళ్ళు ఉండాలి. అటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీకు ప్రజలు కల్పిస్తారని నేను కోరుతాను.